Srikara Infra Developers approved by DTCP, TS RERA, bank loan available. RRR Green Avenue, site address Kothalapuram village, Narayanapuram మండలం. Office address plot number 72, Shri Sai Maruti Nilayam, second floor, road number 5, Mamata Nagar colony, Nagole, Hyderabad 5,00,068. Hi, hello, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Parapalli. ఈ రోజు మనం శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్కి రావడం జరిగింది. ఇల్లు కాదు, ఇది మీ భవిష్యత్తుకు వేసిన మొదటి అడుగు. స్పష్టమైన డాక్యుమెంటేషన్, ప్లాన్ చేసిన డెవలప్మెంట్, విలువ పెరిగే లొకేషన్.
మనం ఏంటంటే కస్టమర్ మైండ్లో దృష్టిలో పెట్టుకొని కొంచెం వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఒక ఇన్వెస్ట్మెంట్ పెడితే గోల్డెన్ వర్త్ ఉండాలి, పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కూడా యూజ్ కావాలన్న ఉద్దేశంతో ఒక డిటీసీపీ లేఅవుట్ వేసామండి. ఇది వచ్చి 11 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది వచ్చేసి మొత్తం.
ఇది సార్, ఇంకో విషయం ఏంటంటే ఒక సాధారణమైన మనిషి కూడా కొనగలే ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ.
Yes, 100% sir.
మీ డబ్బుకి భద్రత, మీ కుటుంబానికి ప్రశాంతత జీవితం, అదే శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్ వారి హామీ.
ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి సార్?
ప్రాజెక్ట్ హైలైట్స్ అంటే మెయిన్ RRR.
Okay.
మనకి ఒక రకంగా దుబాయ్ అంటారు మనకి, ఇది చౌటుప్పల్ని.
మన శ్రీకర యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా లేని విధంగా మిగతా వెంచర్తో మిగతా కంపెనీలతో పోల్చుకుంటే మన దగ్గర గజానికి 2000 నుంచి 3000 రూపాయల రేటు తక్కువగా ఉంటుంది.
ఇల్లంటే నాలుగు గోడలు కాదు, భవిష్యత్తుకు బలాన్నిచ్చే పునాది. అది కావాలంటే ఒకే ఒక పేరు, శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్.
ఇక్కడ ఇప్పుడు ప్రైస్ పెరుగుతుందా? కస్టమర్స్కి యూజ్ అవుతుందా ఫ్యూచర్లో?
100% అండి. ప్రైస్ పెరగడానికి సోర్సెస్ చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఈరోజు పెట్టుబడి రేపటి రాజ్యమే. హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Parapalli. ఈరోజు మనం శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్కి రావడం జరిగింది. మరి ఇక్కడ ఒక సాధారణమైన ఒక మానవుడికి అందుబాటులో ప్లాట్స్ దొరుకుతున్నాయంట. మరి ఏంటి రీజనబుల్ రేట్స్ ఏమున్నాయి, అవేంటో తెలుసుకుందాం. Come on. Srikara Infra Developers approved by DTCP, TS RERA. Srikara Infra Developers వారి RRR green avenue. ఇచట బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైజ్ ఎంతో తెలిస్తే పరేషాన్ అవుతారు. కేవలం 9,000 రూపాయలు మాత్రమే. మీరు వింటుంది నిజమండోయ్, కేవలం 9,000 రూపాయలు మాత్రమే.
అయితే నేను ఇక్కడికి వచ్చి వారిని what is what Srikara అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానాలు ఏంటో ఒకసారి మీరే చూడండి. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్ యాక్చువల్లీ సార్ నేను ఈ రోడ్కి వస్తుంటే, మన సర్వేల్ రోడ్కి వస్తుంటే నాకు మన ఈ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనిపించింది సార్.
Sir. సార్.
యాక్చువల్లీ ఏంటంటే నేను వచ్చి చూసేసరికి lot of members are there.
Sir. Sir.
అంటే అయిపోయిన తర్వాత ఒక ట్రస్ట్ ఉంటేనే, ఒక నమ్మకం ఉంటేనే ఇంతమంది వస్తారు దగ్గరికి.
Sir. సార్.
దాని తర్వాత ఎందుకు ఏమైందని నేను ప్రతి ఒక్కరిని అడిగాను సార్.
Sir.
వస్తున్న వాళ్ళని కూడా అడిగాను, అసలు ఏంది ఏంది ఇట్లా అంటే, లేదు చాలా రీజనబుల్ రేట్స్కే ప్లాట్స్ ఇక్కడ ఇస్తున్నారు.
Sir.
So అయిపోయిన తర్వాత మళ్ళీ అడిగాను ఏంటంటే ప్లాట్స్ ఈ రోజుల్లో ఇబ్బందులు ఉంటాయి కదా, So తీసుకున్నాక కూడా చాలామంది మోసపోతున్నారు కదా, ఇట్లాంటివి ఏమైనా ఉంటే మోస్ట్ ఆఫ్ the people చెప్పిన సమాధానం ఏంటంటే సార్, లేదు ఇందులో ఎలాంటి పొరపాట్లు లేవు, మేము మంచిగా ఉంటున్నాం, వాళ్ళు మాకు మంచిగా ఇస్తున్నారు అని చెప్పారు సార్.
Sir. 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 Sir.
నేను డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను sir.
Sir sir thank you sir.
Sir what is the reason behind this sir?
Sir మనది వచ్చేసి RRR green site sir. ఇది మనకి ఇదేంటంటే మోస్ట్లీ విజయవాడ హైవేలో ఉంటుంది సార్.
Yeah sir.
ఎల్బీ నగర్ నుంచి ఒక 38 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి నియర్ బై చౌటుప్పల్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. సో మున్సిపాలిటీ జోన్లో ఉంటుందండి.
Yeah sir.
ఇది వచ్చేసి 11 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. డిటీసీపీ అప్రూవ్ లేఅవుట్ ఇది వచ్చేసి. మనం ఏంటంటే విత్ అప్రూవ్ తోటి కస్టమర్కి ఇవ్వాలని ఒక ఇంటెన్షన్ తోటి, అంటే ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి కస్టమర్లు అంటే జీపీలు కొనేసి ఫామ్ ల్యాండ్లు కొనేసి అవి ప్రాఫిట్ రాక వదిలేసుకొని నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు సార్.
మనం ఏంటంటే కస్టమర్ మైండ్లో దృష్టిలో పెట్టుకొని కొంచెం వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఒక ఇన్వెస్ట్మెంట్ పెడితే గోల్డెన్ వర్త్ ఉండాలి, పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కూడా యూజ్ కావాలన్న ఒక ఉద్దేశంతో ఒక డిటీసీ లేఅవుట్ వేసామండి.
యా సార్.
ఇది వచ్చి 11 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది వచ్చేసి మొత్తం overall 11 acres gated community venture.
ఇది మొత్తం సార్. ఇది మొత్తం 11. Okay sir.
దీంట్లో మనం ఏంటంటే ఓవరాల్ వచ్చేసి డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నా కూడా 40 feet roads, 33 feet road standard roads కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, ప్రతి ఫ్లాట్కి ఒక ట్యాప్ కనెక్షన్ ఇస్తున్నాం. ప్లస్ ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే బయటకు వెళ్తే పర్మిషన్ తీసుకోవాలి.
Yeah sir.
అది అవసరం లేకుండా మేము G+1 house permission కూడా ఇంక్లూడింగ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకొస్తున్నాం మొత్తం ఓవరాల్ వచ్చేసి.
Okay sir.
దీనిలో వచ్చేసి ఏంటంటే 1.5 ఎకర్ పార్క్ కూడా ఇస్తున్నామండి పిల్లలు ఆడుకోవడానికి. మనం పెద్దవాళ్ళ అంటే వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్ కానీ, so entrance arch, exit arch with 5 years వరకు మెయింటెనెన్స్ మాదే మొత్తం overall neat and క్లీన్గా 5 ఇయర్స్ వరకు.
Okay, 5 years వరకు. Yeah sir.
దీంట్లో ప్రైస్ వచ్చేసి మనం ఏంటంటే 9,000 రూపాయలే గజం వచ్చేసి ఇస్తున్నాం. 1000 ఓవరాల్ వచ్చేసి.
Okay okay sir.
దీనిలో స్టార్టింగ్ వచ్చేసి స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 1000 అంటే 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఓవరాల్గా 120, 130, 150, 160 ఇట్లా 345 స్క్వేర్ యార్డ్స్ దాకా ఉన్నాయండి మనకి ప్లాట్లు వచ్చేసి. ఇది ఏంటంటే మనకు మేజర్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఫ్యూచర్లో ఎట్లా రిటర్న్స్ ఉంటాయనంటే మనం చూసుకుంటే ఈ లేఅవుట్ వచ్చేసి ఏంటంటే వెరీ నియర్ బై సిటీకి. అందులో మెయిన్ ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి స్కిప్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో Next opportunity ఇది వచ్చేసి.
Yeah sir.
మెయిన్ ఏంటంటే regional ring road. Regional ring road అనేది ఏంటంటే మనం గత 10 ఇయర్స్ నుంచి చెప్పుకుంటున్నాం, పలానా ఏరియాలో వస్తుంది, అక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది అని చెప్పుకుంటున్నాం.
Yeah sir.
But ఇప్పుడు ఏంటంటే మేజర్ చూసుకుంటే మనకి రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి మన గుడిమల్కాపూర్ దగ్గర వస్తుంది ఇప్పుడు. ఇది కూడా ఏంటంటే ఫైనల్ డిపిఆర్ అయితే ఉందో గవర్నమెంట్ ప్రజెంట్ ఉన్న హెచ్ఎండి గవర్నమెంట్ అయితే ఉందో ఫైనల్ డిపిఆర్ ల్యాండ్ అక్విజిషన్ పూర్తి కంప్లీట్ చేసేసి డిపిఆర్ వెబ్సైట్లో సబ్మిట్ చేసింది.
Okay sir.
దీంతో చూసుకుంటే మన site exactly regional ring road junction నుంచి చూసుకుంటే 700 మీటర్స్ బయట ఉంటుంది మన సైట్ వచ్చేసి.
బయటనే. Okay sir.
So ఈ టైం పీరియడ్లో ఈ జంక్షన్ ఆల్రెడీ డిపిఆర్ సబ్మిట్ చేసిన డేట్ నుండి ఒక 15 డేస్ తర్వాత మనం చూసుకుంటే ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న వాళ్ళకి అంటే మోస్ట్లీ ఒక 5 to 6 months లేకుంటే 1 ఇయర్లో ఇది ఓపెనింగ్ కాబోతుంది.
Yeah sir.
Opening అయ్యిందనుకోండి ఈ రేట్లో మీకు 9,000 గజం అంటూ దొరకదు. డేట్ కన్ఫర్మ్ అయినా కూడా ఈ సరౌండింగ్లో వందల వెంచర్లు వస్తాయి. బట్ ఈ ప్రైజెస్లో ఎవరు అమ్మరు. మోస్ట్లీ 20, 25,000, 40,000 గజం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మోరల్ ఏంటంటే ఈ layout present DTCP, but ఈ జోన్ అంతా హెచ్ఎండిఏకి కన్వర్ట్ అయిపోయింది.
Okay sir.
ఇక్కడ నుంచి మునుగోడు వరకు అండి ఓవరాల్ వచ్చేసి మీకు ఈ సరౌండింగ్లో ఫామ్ ల్యాండ్స్ 8,000, 8,500, 9,000 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు.
కన్వర్ట్ అయిపోయినా.
అలాంటి ఏరియాలో మనం DTCP layout main gated community venture fully approve చేసి ఇస్తున్నాం మనం.
సార్ మన దగ్గరలో మన నియర్ బై ప్లేసెస్ ఏమున్నాయి సార్ మనకి?
సార్ మనకి నియర్ బై వచ్చేసి main industrial cluster sir.
Yeah sir.
ఇప్పుడు సాధారణంగా ఒక ఎంప్లాయీ కానీ ఒక నార్మల్ బిజినెస్ పర్సన్ కానీ ఒక ప్రాపర్టీ తీసుకుంటే ఫ్యూచర్లో ఏంటంటే ఓ వాల్యూ పెరగాలి.
Yeah sir.
Value పెరగాలంటే మన డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే మనకి ఏంటంటే టీఎస్ఐఐసీ ఇండస్ట్రియల్ క్లస్టర్ అని చెప్పేసి దండుమల్కాపురం దగ్గర 8,000 ఎకర్స్లో ఉంది మొత్తం. దగ్గర దగ్గర 3,600 ఇండస్ట్రీస్ రాబోతున్నాయి.
Okay sir.
అరౌండ్ దగ్గర 4 to 5 lakhs మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ రాబోతుంది జోన్. సో ఇండస్ట్రీస్ ఏవైతే ఎంప్లాయ్మెంట్ రాబోతుందో అక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించింది. అంటే మన ECL, Mallapur, Chengicherla, Cherlapalli, Nacharam, Kukatpally side ఉన్న బాలానగర్ ఇండస్ట్రీస్ కానీ, ఆరంగర్ సైడ్ ఉన్న ఇండస్ట్రీస్ కానీ ఏవైతే ఉన్నాయో టోటల్గా అవన్నీ ఇప్పుడు దండుమల్కాపూర్ షిఫ్టింగ్ అవుతున్నాయి.
Yeah sir.
వన్స్ ఇండస్ట్రీస్ అన్ని మూవ్ అయిన అనుకోండి, ఆటోమేటిక్ ఎంప్లాయ్మెంట్ ఇటు రావాల్సి వస్తుంది.
Yeah sir.
Once industries వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు daily Hyderabad up and down చేయలేరు.
చేయలేరు సార్. అవును.
మ్యాక్స్ టు మ్యాక్స్ ఏం చేస్తారు, 3 to 4 months up and down చేస్తారు. తర్వాత రియలైజ్ అయ్యి ఈ సరౌండింగ్లో తీసుకుందామని చెప్పేసి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏమైనా సర్చింగ్ చేశారనుకోండి, First and best flats ఇదే కనపడుతుంది మీకు గేటెడ్ కమ్యూనిటీ వెంచర్.
Yeah sir.
అలా చూసుకుంటే మీకు మోస్ట్లీ 4 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఇండస్ట్రియల్లో లాజికల్ ఆలోచించుకుంటే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, అది ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళ మీద డిపెండ్ అయ్యి hotels, shopping malls, restaurants, malls, super markets ఇవన్నీ కావాలి. ఇవన్నీ కావాలంటే కూడా వాళ్ళకి కూడా రెసిడెన్షియల్ ల్యాండ్ కావాలి.
ల్యాండ్ కదా. అవును సార్.
ల్యాండ్ కావాలంటే కంపల్సరీ మన దగ్గర రావాల్సిందే. సో వాళ్ళు రాకముందుకే ఆ డెవలప్మెంట్ 30 to 40% development స్టేజ్లో ఉన్నప్పుడు అది డెవలప్మెంట్ పూర్తి కాకముందుకే మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి ఈ రేట్లో దొరుకుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది మోస్ట్లీ ఇప్పుడు మనం చూసిన ఇండస్ట్రియల్ పార్క్కి regional ring road connectivity area కాబట్టి ఇది వయా అమరావతికి వెళ్ళే రోడ్ అండి. మన సైట్ ముందు ఉన్నది green field Highway.
Amaravati. Yeah sir.
మన Koheda నుంచి గుడిమల్కాపూర్కి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ ఇచ్చింది.
Okay. Okay.
ఈ రోడ్డు ఇక్కడ నుంచి జంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత via Munugode, Munugode to Nalgonda, Nalgonda to Amaravati, Amaravati to Bandar పోర్ట్కి వెళ్తుంది.
Yeah sir. Okay.
So ఇలాంటి నేషనల్ హైవే కనెక్టివిటీ ఉన్న ఏరియాలో సిటీకి అతి తక్కువ డిస్టెన్స్ అండి. ఎల్బీ నగర్ నుంచి చూసిన మా అంటే 38 కిలోమీటర్ డిస్టెన్స్, అంటే హాఫ్ అన్ అవర్ జర్నీ.
Journey అంతే.
అందులో Vijayawada highway 8 line road అవుతుంది. సో 8 లైన్ రోడ్లో మీకు 8 నేషనల్ ఫ్లైఓవర్స్, డైరెక్ట్ మళ్ళీ చౌటుప్పల్ మెట్రో వస్తుంది. With in span of years అంటే 2-3 ఇయర్స్ లోపు మనం పెట్టిన ఈ రేట్ ఏదైతే ఉందో సార్, ఇవన్నీ డెవలప్మెంట్స్ ఫిజికల్గా లైవ్ మనం చూసుకోవచ్చు. ఇలాంటి డెవలప్మెంట్ ఏరియాలు తీసుకుంటే మనకి ఏంటంటే మోస్ట్లీ 1 to 3 years లోపు మనం పెట్టిన పెట్టుబడి 5 నుంచి 6 రేట్లు పెరుగుతుంది. మా సైట్ దగ్గర నుంచి చూసుకుంటే మీకు చిట్యాల నార్కెట్పల్లి దగ్గర 14-15 వేల రూపాయలు గజం అమ్ముతున్నారు. అంటే ఇక్కడ నుంచి మోస్ట్లీ 30-35 కిలోమీటర్ దూరంలో పోయి, అలాంటిది మన సిటీ నుంచి 35 కిలోమీటర్ డిస్టెన్స్లో చౌటుప్పల్ టౌన్ మున్సిపాలిటీ కానుకుని వేస్తున్న వెంచర్ ఇది.
Yeah sir.
సో ఇలాంటి వెంచర్లో కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిపోయారు అనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళకి లాస్.
అవును సార్. రోజువారీ కూలీ దగ్గర నుంచి ఖద్దరు షర్ట్ వేసుకున్న వాళ్ళ దగ్గర మొత్తం అందరూ వచ్చారు.
సార్ సార్
ఇంతకుముందు ఏంటంటే సార్ ల్యాండ్ తీసుకోవాలంటే అమ్మో వీళ్ళ దగ్గర డబ్బులు ఉండాలేమో, పెట్టుబడి పెట్టాలంటే అని అనుకున్నారు. కానీ ఇప్పుడు మీ దగ్గర నేను చూసింది ఏంటంటే ఒక చిన్న రోజువారీ కూలీ ఉంది చూసిన అతను కూడా వచ్చాడు. నాకు అది నాకు మస్తు అనిపించింది సార్.
మాది హై కల్చర్ ప్లాట్ఫామ్ కాదండి, మిడిల్ క్లాస్ ప్లాట్ఫామ్ బేస్ చేసుకుని మనం చేస్తున్న వెంచర్స్. ప్రతి Middle class వాడు తీసుకున్న ప్రతి ఒక్కరు ఫ్యూచర్లో ఒక ధనవంతుడు కావాలన్న ఉద్దేశంతో మనం వెంచర్ చేస్తున్నా తప్ప ఓ పేదింటి అంటే గొప్పోనికి తీసుకొచ్చేసి మనం ప్లాట్లు ఇప్పించేసి వాడిని ఇంకా గొప్పని చేయడం కన్నా ఓ మిడిల్ క్లాస్ పెద్దోని చేద్దామన్న ఉద్దేశంతో తక్కువ రేట్లో ఇస్తున్నామండి.
Yeah sir. ఫ్లాట్లు ఇప్పించేసి. Yes sir.
Company పెద్ద అంటే లాభాలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి ఉద్దేశంతో అయితే కంపెనీ లేదు. సో తక్కువ రేట్లో సామాన్యునికి ప్లాట్ అందజేయాలన్న ఉద్దేశంతో మనం వెంచర్ చేస్తున్నాం.
Congratulation sir.
Thank you sir.
ఇలానే సక్సెస్ రూట్లో వెళ్ళాలి సార్ మీరు.
తప్పకుండా సార్.
తప్పకుండా ఒక సాధారణ మనిషిని కూడా మీరు హ్యాపీగా చూడాలని నేను వేడుకుంటున్నాను sir.
సార్ తప్పకుండా sir, తప్పకుండా.
Thank you sir.
Thank you sir.
Thank you so much sir. ఇల్లు కాదు, ఇది మీ కలలకు వేసిన పునాది. నమ్మకం, నాణ్యత, నిజాయితీ, ఈ మూడు విలువలతో ముందుకు వెళ్ళే పేరే శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్. ప్రతి ప్లాట్లో స్పష్టమైన డాక్యుమెంటేషన్, ప్రతి ప్రాజెక్ట్లో ఆధునిక ప్లానింగ్, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్న డెవలప్మెంట్, ప్రశాంతమైన వాతావరణం, బెటర్ కనెక్టివిటీ, విలువ పెరిగే లొకేషన్స్, ఇవన్నీ ఒకే చోట. That is Srikara infra developers. మీ కష్టార్జిత డబ్బుకు పూర్తి బాధ్యత, మీ కుటుంబానికి ప్రశాంతమైన జీవితం, అదే శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్ వారి హామీ. ఇల్లు కొనడం ఒక నిర్ణయం కాదు, జీవితం మార్చుకునే అడుగు. ఆ అడుగే శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్. నేడు పెట్టుబడి, రేపటి భద్రత. శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్, మీ కలలకు నమ్మకమైన చిరునామా. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, యాక్చువల్లీ నేను ఇక్కడ వెళ్తుంటే మనకు కనిపించింది సార్ శ్రీకర. అంటే ఈ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి కదా సార్ మన దాంట్లో?
సార్. ఇది Gated community sir.
Sir.
ఇది కంప్లీట్గా శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్ వారు అందిస్తున్నటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశమైనటువంటి DTCP with RERA approval కలిగినటువంటి వెంచరు.
Okay sir. Yes sir.
ఇది సుమారుగా 11 ఎకరాలలో వేసినటువంటిది అప్రూవల్ లేఅవుట్ సార్. ఇది కంప్లీట్గా ఇది హైవే నుంచి మన సైట్ వరకు జస్ట్ 3.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది సార్.
Yes sir.
ఇది నియర్ బై ట్రిపుల్ ఆర్కు జస్ట్ 200 ఒక 700 మీటర్స్లో మనకు మన సైట్ ముందు నుంచి కూడా రీజనల్ రింగ్ రోడ్ అనేది వెళ్తుంది సార్.
సార్ ఇంకో విషయం ఏంటంటే ఒక సాధారణమైన మనిషి కూడా కొనగలే ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ.
ఎస్, 100% సార్, ఖచ్చితంగా. ఎందుకంటే మేము కూడా ప్రతి చిన్న కస్టమరు అంటే సామాన్యమైనటువంటి కస్టమర్ కూడా కొనుక్కోవడానికి వాళ్ళకు మంచి అవకాశం కోసం మేము తక్కువ బడ్జెట్లో ఒక గజం వచ్చేసి 9,000కు మాత్రమే మేము అందిస్తున్నాం సార్. ఇది ఓకే, 100 గజాలు వచ్చేసి 9 లక్షలు.
సార్ ఇంకో
ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి సార్?
ప్రాజెక్ట్ హైలైట్స్ అంటే మెయిన్ RRR.
Okay
మనకి ఒక రకంగా దుబాయ్ అంటారు మనం, ఇది చౌటుప్పల్ని.
ఓకే
ఇక్కడ వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఫార్మా కంపెనీ చుట్టుపక్కల దాదాపు ఒక 20,000 నుంచి 30,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓకే ఓకే.
వాళ్ళందరూ రెసిడెన్స్ ఇక్కడే ఉంటుంది. చౌటుప్పల్ నుంచి మన సైట్ కరెక్ట్గా 5.5 కిలోమీటర్స్, 5.5 కిలోమీటర్స్.
అంటే చౌటుప్పల్ మున్సిపాలిటీ అండి? అంటే మంది కూడా మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందా?
మున్సిపాలిటీ వస్తే మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా అక్కడే, మనకి ఎస్ఆర్ఓ కూడా అక్కడే ఉంటుంది.
ఓకే ఓకే. అంటే భవిష్యత్తులో మనం మున్సిపాలిటీలో కలుస్తామన్నట్లు లెక్క.
ఎస్ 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 అవునవును.
Yeah right. ఓకే. మీ శ్రీకరాలోనే ఎందుకు నేను ప్లాట్ కొనాలి? వేరే వేరే వెంచర్లో ఎందుకు కొనకూడదు?
సార్, మనం శ్రీకర్లోనే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక మెయిన్ రీజన్ సార్, మన కంపెనీ ఎస్టాబ్లిష్ అయింది 2017 మార్చ్ ఉగాది. అంటే రేపు ఉగాదితో దాదాపు 10 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది కంపెనీ. రెండోది, మన శ్రీకర యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ లేని విధంగా మిగతా వెంచర్తో, మిగతా కంపెనీలతో పోల్చుకుంటే మన దగ్గర గజానికి 2000 నుంచి 3000 రూపాయలు రేట్ తక్కువగా ఉంటుంది. కస్టమర్లకి రేట్ చాలా అందుబాటు ధరలో, చాలా సరసమైన ధరలో అందుబాటులో రేట్లు ఉంటుంది అన్నట్టు. అదే విధంగా ఇంకోటి ఏంటంటే మనం 50 years link document provide చేస్తున్నాము. బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది.
ఇక మెయిన్ లొకేషన్ హైలైట్స్ ఏంటంటే 1 minute from Regional Ring Road, 5 minutes from Choutuppal town, 20 minutes from Ramoji Film City, 15 minutes from Logistic Park, near to Rachakonda Water Falls, 5 minutes from Tangeduvaram Choutuppal, 40 minutes from Rajiv Gandhi International Airport, 15 minutes from Industrial Park.
ఇప్పుడు డిటిసిపి అప్రూవ్డ్ అంటే ఏంటి సార్?
డిటీసీపీ అప్రూవ్ లేఅవుట్ అంటే ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ అండి. సో మనం ప్రాపర్గా రైతుల దగ్గర ల్యాండ్ కొనుక్కొని, మనం కన్వర్షన్ చేసుకొని, చేసుకున్న తర్వాత మన కలెక్టర్ దగ్గర అప్రూవల్ తెచ్చుకొని, యాజ్ పర్ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేస్తూ, అంటే 40 ఫీట్ రోడ్స్ కానీ, 33 ఫీట్ రోడ్స్ కానీ, డ్రైనేజ్ ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తూ, అంటే ఒక కస్టమర్ తీసుకున్న తర్వాత ఇల్లు కట్టుకుని ఉండే విధంగా మనం గేటెడ్ కమ్యూనిటీ కింద డెవలప్మెంట్ చేస్తున్న లేఅవుట్ అండి ఇది. డిటీసీపీ అంటారు.
ఓకే సార్, ఇప్పుడు మన కస్టమర్స్కి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్లాట్స్ కొంటే కబ్జాలు అవుతున్నాయి, ఇక్కడ ప్లాట్ అని అక్కడ ప్లాట్ ఇస్తున్నారు, అలాంటి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంతకుముందుకు యాదగిరిగుట్ట దగ్గర గిట్ట చాలా మంది ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, పెరుగుతుంది అన్నారు. ఇప్పుడు మార్కెటింగ్ లేదా, మార్కెట్ లేదంటున్నారు, ప్రైస్ పెరగట్లేదు అంటున్నారు. ఇక్కడ ఇప్పుడు ప్రైస్ పెరుగుతుందా? కస్టమర్స్కి యూజ్ అవుతుందా?
100% అండి. ప్రైస్ పెరగడానికి సోర్సెస్ చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన సోర్సెస్ ప్రకారం చూసుకుంటే మనకు మెయిన్ వచ్చేసి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జోన్ అండి. దండుమల్కాపురం దగ్గర ఇప్పుడు మీరు చూశారు, 8,000 ఎకరా ఇండస్ట్రియల్ జోన్ ఉంది. దగ్గర దగ్గర 3600 ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. రైట్ now మనం 400 ఇండస్ట్రీస్ లైవ్ ఫిజికల్ చూస్తున్నాం అక్కడ చూసుకుంటే. సో ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ వస్తున్నాయి కాబట్టి ప్రాపర్గా విత్ ఇన్ 1-1.5 ఇయర్లో ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ వచ్చింది అనుకోండి, వాళ్ళు రెగ్యులర్ అయితే హైదరాబాద్ అప్ అండ్ డౌన్ చేయలేరు. వన్స్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు? 3 to 4 months up and down చేస్తారు. తర్వాత రియలైజ్ అయ్యి సరౌండింగ్లో ఉండాలని చూశారనుకోండి, సో తప్పకుండా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ కావాలి. ఇవాళ రేపు మీరు అన్నారు మోసపోతారని చెప్పేసి, జీపీలు ఫామ్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎవరైనా మోసపోతారండి. కాకపోతే ఏంటంటే ప్రాపర్గా ఆ ల్యాండ్ ఓనర్ మీద ల్యాండ్ ఉందా, అంటే ఓనర్ పేరు మీద ల్యాండ్ ఉందా లేదా అని చూసుకొని, లీగాలిటీ చూసుకొని ప్రాపర్టీ పర్చేజ్ చేయాలి. బట్ కాకపోతే మనం ఏంటంటే దాని కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఏంటంటే pure gated community venture DTCP layout ఇస్తే కస్టమర్ తీసుకున్న తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడన్నా నాకు ప్రాపర్టీ వాల్యూ పెరిగింది బట్ అమ్ముకోవాలని ఇంట్రెస్ట్ లేదనుకున్నప్పుడు ఇదే డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళేసి బ్యాంక్లో పెట్టేసి కూడా డబ్బులు వస్తాయి.
ఓకే, బ్యాంక్ లోన్ వస్తుందా మీ వెంచర్లో?
బ్యాంక్ లోన్ దీనికి బ్యాంక్ లోన్ వస్తుంది, ప్రాపర్టీ మీద లోన్ వస్తుంది. సో అన్ని విధాలుగా ఉంటుంది. ఏదైనా మీ పిల్లలు రేపు రోజు మంచి సెటిల్ అయిపోయి అబ్రాడ్ పోవాలనుకుంటున్నారు, ఓ ప్రాపర్టీ షూరిటీ పెట్టాలంటే, అంటే అబ్రాడ్ పోవాలంటే ప్రాపర్టీ షూరిటీ పెట్టాలి. అలా చూసుకుంటే అది గేటెడ్ కమ్యూనిటీ కింద బెస్ట్ అండి ఇది.
ఓకే, మీరు మన కస్టమర్స్కి మీ వెంచర్లో ప్లాట్ కొనే వాళ్ళకి ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తున్నారు?
ఎమ్యూనిటీస్ వచ్చేసి మనం ఏంటంటే అండి, మనం వచ్చేసి టోటల్గా బ్లాక్ టాప్ రోడ్స్, అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన అన్ని వసతులు ఏవైతే ఉన్నాయో డెవలప్మెంట్స్ అన్ని ప్రాపర్ డెవలప్మెంట్ చేసిస్తామండి. ఎమ్యూనిటీస్ మీన్స్ అంటే సెక్యూరిటీ పర్పస్ కింద చూసుకుంటే 7 ఫీట్ కంపౌండ్ వాల్ ఇస్తున్నాం ఓవరాల్ వచ్చేసి. 40 feet road black top roads ఇస్తున్నాం, 33 feet road black top roads ఇస్తున్నాం, స్టాండర్డ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాం. అండ్ వాటర్ ఫెసిలిటీ అంటే ప్రతి ఫ్లాట్కి ఒక నల్లా కనెక్షన్ ఇస్తున్నాం, ట్యాప్ కనెక్షన్ వచ్చేసి.
విత్ మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి ఒక 1.5 ఏకర్స్లో మనం పార్క్ ఇస్తున్నాం, ఎమ్యూనిటీస్.
Okay.
అంటే మార్నింగ్ అవర్స్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అడల్ట్ అంటే పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్, చిన్న పిల్లలకు వచ్చేసి ప్లేయింగ్ ఐటమ్స్ అన్ని పెడుతున్నాము.
Okay.
టోటల్ వచ్చేసి ఇది గేటెడ్ కమ్యూనిటీ కింద గ్రాండెడ్గా డెవలప్మెంట్ చేసి పెడుతున్నామండి.
Okay.
ఒక 5 సంవత్సరాల వరకు కంపెనీ మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఒక సింగిల్ ట్రిప్ కూడా ఎమ్యూనిటీస్ కోసం పే చేయాల్సిన అవసరం లేదు. నీట్ అండ్ క్లీన్గా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డోజింగ్ పెట్టేసి లెవెలింగ్ చేసుకుంటూ ప్రతిదీ దగ్గరుండి చూసుకుంటామండి.
Okay. అంటే ఒక 5 ఇయర్స్ వరకు ప్లాట్స్ మొత్తం ఏమున్నా కానీ, రోడ్స్ ఏమైనా డ్యామేజ్ అయినా కానీ, ఇప్పుడు డ్రైనేజ్ కానీ, డ్రైనేజ్, వాటర్ పైప్ లైన్ ఏది డ్యామేజ్ అయినా కానీ మీరే చూసుకుంటారా?
ఎవ్రీథింగ్ కంపెనీ 100 ఎవ్రీథింగ్ కంపెనీ చూసుకుంటుంది. మొత్తం అష్యూరెన్స్ అంతా కంపెనీ చూసుకుంటుంది అండి.
ఓకే.
మీకు entrance arch, exit arch, watchman పెట్టేసి, సెక్యూరిటీ పెట్టేసి నీట్ అండ్ క్లీన్గా చూసుకుంటాం.
ఇప్పుడు డాక్యుమెంట్ పరంగా లీగాలిటీగా మా కస్టమర్స్కి ఏమి ఇస్తున్నారు మీరు?
లీగాలిటీ పరంగా చూసుకుంటాం ఏంటంటే మనకి లింక్ డాక్యుమెంట్ వచ్చేసి 1954 నుంచి స్టిల్ డేట్ now ఈ రోజు వరకు లీగల్ డాక్యుమెంట్ ఎవ్రీథింగ్ చూపిస్తామండి.
ఓకే.
హైకోర్టు నుంచి వెరిఫికేషన్ చేసిన డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్ మా దగ్గర ఉంటుంది.
ఓకే.
సో మేము యాజ్ ఏ కస్టమర్ మీరు 9 లక్షలు పెట్టి ప్లాట్ కొంటా అనుకున్నప్పుడు మేము ఒక 11 ఎకరాలు లేఅవుట్ అంటే సుమారు దగ్గర దగ్గర ఒక 10 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే సో తప్పకుండా మీకంటే సెక్యూరిటీ మాకు ఎక్కువ కొనేటప్పుడు.
అవును. అవును. ఓకే.
ఎందుకంటే ల్యాండ్ కొంటుంటే మా భయం ఎక్కువ ఉంటుంది. మేము లీగల్గా అన్ని ఎంక్వైరీ చేసుకుని ప్రాపర్ డాక్యుమెంట్ తెచ్చుకున్న తర్వాత ప్రాపర్టీ మనం అప్రూవల్కి వెళ్తుంది. అప్రూవల్కి వెళ్తే అప్రూవల్ వచ్చిన తర్వాతనే లీగల్ మనం సేల్ చేస్తాం.
ఇంకా మా కస్టమర్లకు చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో రేటు పెరుగుతుందా లేదా అని.
100% పెరుగుతుందండి.
అంటే ఇప్పుడు రేటు పెరగడానికి మెయిన్ ఒక సైట్లో ఫ్లాట్ తీసుకుంటున్నాం అంటే సరౌండింగ్లో మనకి ఏముంటే రేటు పెరుగుతుంది?
ప్రజెంట్ వచ్చేసి మనకి సరౌండింగ్లో వచ్చేసి మెయిన్ అసెట్ వచ్చేసి బిగ్ అసెట్ ఏషియాలోనే ఎక్కడ లేదండి.
ఓకే.
ప్రజెంట్ వచ్చేసి రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణ మీద వర్కౌట్ చేస్తారు.
ఓకే.
అలాంటి రీజనల్ రింగ్ రోడ్ జంక్షన్కి first DTCP layout RRR green site అనేది ఏదైతే ఉందో మేజర్ ప్రాపర్ ప్లానింగ్ తోటి చేసిన వెంచర్ అండి ఇది.
అవును. ఓకే.
సో ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి మొత్తం 364 కిలోమీటర్లు ఉంటుందండి.
Okay.
District to district connectivity ఉంటుంది.
ఓకే.
దీంట్లో సౌతర్న్ పార్ట్, నార్థన్ పార్ట్ అని రెండు ఉంటాయి. సౌతర్న్ పార్ట్, నార్థన్ పార్ట్ ఎక్కడైతే మెర్జ్ అవుతున్నాయో అంటే రెండు కలుస్తున్నాయో ఆ ఏరియాలో రెండు భారీ ఇంటర్చేంజెస్ ఇస్తుంది గవర్నమెంట్. అదే అఫీషియల్గా మన న్యూస్లో వస్తుంది, అదే మనం రెగ్యులర్ చూస్తున్నాం.
ఓకే.
దీంట్లో భాగంగా ఏంటంటే ఒకటి చౌటుప్పల్, ఒకటి సంగారెడ్డి. అలా చూసుకుంటే మెయిన్ చౌటుప్పల్ దగ్గర ఇక్కడ వస్తుంది గుడిమల్కాపూర్ మన సైట్ ముందండి.
ఇప్పుడు చౌటుప్పల్ దగ్గర జంక్షన్ వస్తుందండి మనకి. ఇక్కడ నుంచి మనకి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో వస్తుంది, 700 మీటర్ డిస్టెన్స్లో.
జస్ట్ 700 మీటర్స్లో. ఆల్రెడీ మనకి మాస్టర్ ప్లాన్ ఏమైనా రిలీజ్ అయిందా sir?
Master plan already HMDA వెబ్సైట్లో హెచ్ఎండిఏ వాళ్ళు డిపిఆర్ సబ్మిట్ చేసి పెట్టారు. సో ప్రాపర్గా కస్టమర్ దాన్ని చూసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే 100% మనకి నియర్ బైలో రీజనల్ రింగ్ రోడ్డు వస్తుందని కన్ఫర్మ్గా చెప్తున్నారు.
క్లియర్ కనపడుతుంది మనకు వెబ్సైట్లో
ఎందుకంటే ఊరికే మాటలు చెప్పడం కాకుండా మనకి హెచ్ఎండిఏలో మాస్టర్ ప్లాన్లో కూడా చూపిస్తున్నారు.
ప్రాపర్గా. అంటే ఫిజికల్ మనం డెవలప్మెంట్ చూపిస్తూ ఫిజికల్ ఏదైతే మనం చెప్తున్నామో అన్ని కూడా ప్రాపర్గా మీ మొబైల్లో మీ కస్టమర్కి ఓపెన్ చేసి చూపించుకుంటూ మనం ప్రాపర్టీ పర్చేస్ చేస్తున్నామంటే ఈవెన్ కొన్న ప్రతి కస్టమర్కి రేపు రోజు వన్స్ డేట్ అనౌన్స్మెంట్ అయింది అనుకోండి రీజనల్ రింగ్ రోడ్ ఈ area next gold mine.
ఓకే. ఓకే. Sir ఇప్పుడు మన సైట్ ఎల్బీనగర్ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది సార్?
మనకి ఇది వచ్చేసి అండి మెయిన్ వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి ఒక 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ప్రాపర్ చెప్పుకుంటే ఏంటంటే మనకు విజయవాడ హైవేలో అంటే ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయితే చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి జస్ట్ రైట్ సైడ్ తీసుకుంటే మనకు నారాయణపూర్ వెళ్ళే రూట్లో హైవే నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి.
ఓకే.
5 minute journey.
Okay.
ఇది మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే మనకు మా అంటే గుడిమల్కాపురం మీకు అందరికి చాలా పేరు మోసిన విలేజ్, మీకు ఐడియా ఉండొచ్చు గుడిమల్కాపురం అనేది. సో ఎగ్జాక్ట్లీ గుడిమల్కాపురం బ్యాక్ సైడ్ ఉంటుంది. చౌటుప్పల్ దాటంగానే ఫస్ట్ విలేజ్ గుడిమల్కాపురం, దాని వెనకాల మన సైట్.
ఇప్పుడు మన సైట్ ముందర ఉన్న రోడ్డు అది యాక్సెస్ ఎక్కడి నుంచి ఎక్కడికి సార్ అది?
ఇది ప్రజెంట్ వచ్చేసి యాక్సెస్ వచ్చేసి ఏంటంటే మనకు చౌటుప్పల్ నుంచి వయా నల్గొండ వెళ్తుందండి.
ఓకే, ఈ రూట్ చౌటుప్పల్ నుంచి నల్గొండ
నల్గొండ వెళ్తుంది. చూడండి, పక్కన ముందే మీకు రోడ్డు కనపడుతుంది, బస్సెస్ అవన్నీ కూడా. సో మనకేంటంటే మెయిన్ ప్రజెంట్ వచ్చి 40 ఫీట్ రోడ్, బట్ ఫ్యూచర్ లో 200 ఫీట్ రోడ్ అండి అది.
మరి ఇంకెందుకు ఆలస్యం? సైట్ విజిట్ చేయాలనుకుంటే వెంటనే ఆటో కానీ, కారు కానీ, బస్సు కానీ, డీసీఎం కానీ, లారీ కానీ వేసుకొని వెళ్ళండి. ఆగండి ఆగండి, అడ్రస్ గుర్తుంది కదా, మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. కోతులాపురం విలేజ్, నారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, గుడ్డి మల్కాపురం టు సర్వైల్ రోడ్. ఇంకో విషయం వాళ్ళు క్లియర్ కట్ గా చెప్పేది ఏంటంటే, మీకు ప్లాట్ నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు. మాటల్లో పడి మర్చిపోయానండోయ్, అక్కడ ఎవ్రీడే ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఇంకెందుకు లేటు? ఏంటి వెంకి సంగతి అదిరిపోద్ది సంక్రాంతి అన్నట్టు, ఏంటి ప్రజలు సంగతి అంటే అదిరిపోద్ది శివరాత్రి అని శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్లో ప్లాట్ తీసుకొని శివరాత్రి సంబరాలు చేసుకోండి. ఈ రోజుల్లో చాలా మందికి ప్లాట్ కొనాలనేదే ఒక కల. ఆ కలని ఒక సామాన్య మానవుడు కూడా కొనగలిగే అవకాశం కల్పిస్తున్న శ్రీకర ఇన్ఫ్రా డెవలపర్స్కి ధన్యవాదాలు.